హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మరి ఈరోజు మన వీడియోలో రెసిపీ వచ్చేసి పాలకూర ఉల్లికారం. మరి ఈ వీడియో చూసే ముందు ప్లీజ్ ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి వీడియోని పూర్తిగా చూసేయండి. అలానే కొత్తగా చూసే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం చేయకుండా వెంటనే మన పాలకూర ఉల్లికారాన్ని ప్రిపేర్ చేసుకుందాం రండి. పాలకూర ఉల్లికారం కోసం ముందుగా ఒక మిక్సీ జార్లో పెద్ద ఉల్లిపాయలు ఒక 2 ఉల్లిపాయలను కట్ చేసి వేసుకుందాము. అలానే ఇందులోనే ఒక 7-8 చిన్నుల్లిపాయ రెబ్బలు వేసుకోవాలి. అందులో మీ టేస్ట్కి సరిపడా మీరు తినే కారానికి తగ్గట్టుగా కారం వేసి ఇలా మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా మెదిగి మెదకకుండా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకుందాం. మరీ మెత్తగా అవసరం లేదు, కొంచెం ఇలా ఫోర్స్గా మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ ఉల్లికారాన్ని పక్కన పెట్టేసి మనం అసలు కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలి అనేది చూసేద్దాం రండి. ఇప్పుడు కూర చేయడానికి స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టేసి అందులో ఒక 3-4 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు ఆవాలు, పచ్చెనపప్పు, మినపప్పు, అలానే కొంచెం జీలకర్ర వేసి స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచేసుకొని తాలింపు గింజలు అనేది మాడిపోకుండా చక్కగా వేయించుకోవాలి. తాలింపు దినుసులు కొంచెం వేగిన తర్వాత అందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసి ఒకసారి కలిపేసుకోవాలి. తాలింపు దినుసులన్నీ చక్కగా వేగిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా ఉల్లిపాయలు, చిన్నుల్లిపాయ, కారం. ఇప్పుడు ఆ ఉల్లికారాన్ని స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టేసి ఆ ఉల్లికారం మొత్తాన్ని ఈ తాలింపులో వేసేసుకోవాలి. ఇలా తాలింపులో మనం ఉల్లికారాన్ని వేసిన తర్వాత చక్కగా ఒకసారి బాగా నూనె అంతా అబ్జర్వ్ చేసే విధంగా ఒకసారి చక్కగా మొత్తం కలిపేసుకోవాలి. ఇలా ఉల్లికారం మొత్తం నూనెలో కలిసిన తర్వాత ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు, అలానే కొంచెం పసుపు వేసేసి మరొకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు పసుపు కలిసిన తర్వాత మనం స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టేసుకొని ఇప్పుడు మన ఈ ఉల్లికారంలో నుంచి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కాసేపు మగ్గించుకోవాలి. ఇలా మనకి మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత మనం శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నటువంటి పాలకూరను కూడా వేసి ఒకసారి చక్కగా కలిపేసుకోవాలి. మొత్తం కూడా ఆకుకూర అంతా ఒకసారి చక్కగా మొత్తం కలిసే విధంగా కలిపేసుకుందాము.
ఈ వీడియో చూస్తున్న మీలో ఇంతకుముందు ఎప్పుడైనా ఈ పాలకూర ఉల్లికారాన్ని ట్రై చేశారా లేదా అనేది ఒక చిన్న కామెంట్లో చెప్పండి. అలానే ట్రై చేయకపోయినట్లయితే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. పాలకూర అంటే ఇష్టం లేని వారు కూడా ఇది ట్రై చేసి ఒక్క ముద్ద తిన్నారంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అస్సలు ఒక్క ముద్ద కూడా వదిలిపెట్టకుండా తింటారు, అంత టేస్టీగా ఉంది. ఇప్పుడు పాలకూరని చక్కగా మూత పెట్టేసి మగ్గించుకోవాలి. వాటర్ అయితే అసలు ఒక్క డ్రాప్ వాటర్ కూడా వేయలేదు. మూత పెట్టేసి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేస్తే ఆ ఆవిరికి పాలకూర అనేది చక్కగా ఉడికిపోతుంది. ఇలా మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 4-5 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. మనకి ఇలా పాలకూరలో నుంచి ఉడికిన తర్వాత ఇలా ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. ఆయిల్ ఇలా సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఆయిల్ ఇలా సపరేట్ అయిన తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి వేసి బాగా కలిపేసుకోవాలి. ధనియాల పొడి ఫ్లేవర్ చాలా బాగుంటుంది పాలకూర ఉల్లికారానికి. స్కిప్ చేయకుండా మనకి ఆకుకూర అంతా చక్కగా ఉడికిన తర్వాత ధనియాల పొడి వేసుకోండి. ఇలా చక్కగా మొత్తం కలిపేసుకున్న తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. అంతే ఫ్రెండ్స్, చాలా చాలా టేస్టీ మరియు హెల్దీ అయిన పాలకూర ఉల్లికారం రెడీ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? అయితే ఇంకెందుకు ఆలస్యం, ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి, ఇంకా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.